కట్టింది ఏమన్నా? ఏం లేదు. ఎన్ని వచ్చు పాలు?
పాల three three litres.
Three three. ఈ గేదె లక్ష పదివేలకు సేల్ అయింది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్కు. అన్న ఎన్ని నెలల చూడింది బ్రదర్?
ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలల చూడింది. ఎనిమిది నెలల చూడింది, లక్ష పదివేలకు సేల్ అయింది. ఎట్లా అనిపించింది బ్రదర్ రేటు? ఎన్ని వచ్చు నీ అంచనా ప్రకారం పాలు ఎన్ని వచ్చు?
ఓ ఎనిమిది ఎనిమిది ఇవ్వచ్చు.
ఎనిమిది ఎనిమిది వచ్చు. ఎప్పుడైనా వచ్చారా erragadda కు ఫస్ట్ టైమా?
First time.
Heavy size ఉంది గేదె, చూసుకోవచ్చు.
సూడి గేదె ఇది. అడ్డర్ క్వాలిటీ కూడా చూడవచ్చు, గేదె సైజు కూడా చూసుకోవచ్చు. రెండోది ఇటు పక్క నుంచి రెండోది. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. చూడొచ్చు మార్కెట్కు గేదెలు ఎలా వచ్చాయో. కొంచెం తక్కువనే వచ్చినాయి ఈ వారం అయితే, మరీ ఎక్కువ అయితే రాలేదు. ఈ erragadda గేదెల మార్కెట్ బోరబండ రూట్లో ఉంటుంది. erragadda మెట్రో స్టేషన్ కాడ నుంచి టువర్డ్స్ బోరబండ సైడ్ రావాలా. ఇక్కడ బూరి జాతి దున్నపోతుంది. ఈ వారము రెండు బూరి జాతి దున్నపోతులు వచ్చాయి. అందులో ఒకటి సేల్ అయింది. ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది వీడియోలో, చూసుకోవచ్చు గేదెలు. ఎవరైనా సరే erragadda గేదెల మార్కెట్లో సూడి గేదెలు తీసుకోవడం బెటరు. ఎక్కువ కూడా సూడి గేదెలు వస్తాయి. సూడి గేదెలకైతే డాక్టర్ ఉంటాడు, చెక్ చేయించుకొని తీసుకోవచ్చు. పాడి గేదెలకైతే ఏదైనా నమ్మకం మీద తీసుకుపోవాలి, ఎటువంటి గ్యారంటీ అయితే ఏమి ఉండదు. తరిపి గేదెలు కూడా ఉంటాయి. అంటే మూడు నెలలు నాలుగు నెలలు సుడి ఉండి కొన్ని పాలిచ్చే గేదెలు కూడా వస్తుంటాయి. మీకు ఏ గేదెలు కావాలనుకుంటే ఆ గేదెల బ్రిల్లు ఉంటాయి. ముర్రా, గ్రేడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ, బూరి, మినీ జాతి, గౌడు గేదెలు, అన్ని రకాల జాతి గేదెలు ఉంటాయి. ఇక్కడ బూరి జాతి గేదె ఉంది, చూడవచ్చు సైజు కూడా. ఈ erragadda గేదెల మార్కెట్కు ఎక్కువగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న డైరీ ఫామ్ల నుంచి వస్తుంటాయి గేదెలు.
ఇవి సూడి గేదెలు, హెవీ సైజ్ ఉన్నాయి బఫెలోస్, చూసుకోవచ్చు క్వాలిటీలు కూడా. ఇది ఏడు నెలల సూడితో ఉంది, సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ buffalo. ఇదేమో ఆరు నెలలు ఉంది, సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్. ఇది వచ్చేసి ఇతర వారది, ఇది ఏడు నెలలు ఉంది. ఏడు ఏడు ఆరు చూసుకోవచ్చు గేదెలు. వేలకు సేల్ అయింది. ఎన్ని నెలలు చూడింది బ్రదర్ ఇది?
ఇది ఆరు నెలలు.
ఆరు నెలలు. అది ఎనభై ఐదా?
అది ఐదు నెలలు.
ఇది ఐదు నెలలు చూడింది, ఎనభై ఐదు వేలకు సేల్ అయింది.
ఒక పూట పాలు.
ఒక పూట పాలు ఇస్తుందా? ఎన్ని వచ్చు బ్రదర్ అంచనా ప్రకారం పాలు ఇవి? ఐదు ఐదు ఇస్తాయా?
ఇప్పుడు ఒక పూటగా తక్కువ ఇస్తుంది.
మామూలుగా ఈనప్పుడు
వాళ్ళు చెప్పారు కానీ ఐదు ఇస్తుంది నాకు.
ఎప్పుడైనా వచ్చావా erragadda కు?
రెండు రెండోసారి
ఇంతకుముందు తీసుకునే సక్సెస్ అయినా పర్లేదు. ఇంతకుముందు తీసుకుపోయి ఫస్ట్ టైం తీసుకోవడం.
తీసుకోవాలి, ఇప్పుడే ఫస్ట్ టైం తీసుకోవాలి.
ఓకే, ఒక వచ్చినావు కానీ చూసి వెళ్ళిపోయినావు, తీసుకోపోలేదు.
రెండు మూడు సార్లు చూసి వెళ్ళిపోయాను.
ఇప్పుడు ఫస్ట్ టైం తీసుకెళ్తున్నావు. ఎట్లా అనిపించింది ఈరోజు రేటు?
మామూలుగా
మంచిగా అనిపించిందా? ఓకే. వచ్చేసి ఈ గేదె కొన్నారు. ఎంత కొన్నారు బ్రదర్? అరవై ఎనిమిది వేలు. సిక్స్టీ ఎయిట్ థౌజండ్కు సేల్ అయింది ఈ గేదె. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మరి ఎన్ని రోజులు ఏంటిది ఇది? ఈని ఫైవ్ మంత్స్ ఏంటది. కట్టింది ఏమన్నా? ఏం లేదు. ఎన్ని వచ్చి పాల? Three three. ఎప్పుడైనా వచ్చారు erragadda? ఫస్ట్ టైమా erragadda కి ఎప్పుడైనా వచ్చావా? సక్సెస్ అయినా? పర్లేదా? పర్లేదా? ఓకే, చూసుకోవచ్చు. ఈ గేదె దానికి కూడా దున్నపోతు దూడ ఉంది దీనికి. ఇలా ఆరు నెలలు ఐదు నెలల? ఆరు నెలలు ఐదు నెలల? ఆరు నెలలు లక్షకు సేల్ అయింది.
ముర్రా జాతి గేదె, సైజు కూడా చూసుకోవచ్చు. వన్ ల్యాక్ రూపీస్కు సేల్ అయింది. హెవీ సైజ్ ఉంది గేదె అయితే. ఆల్రెడీ వీళ్ళు కొని ఎక్కించుకొని తీసుకొని వెళ్తున్నారు గేదెను.
ఇది ఇది ఎంత కొన్నారు? ఇది పదహారు వేలు.
పదహారు
ఇది ఒక సంవత్సరం ఉంటుంది. పదహారు వేలకు కొన్నారంట ఈ దూడను. సైజు కూడా చూసుకోవచ్చు. ఎట్లా అనిపించింది ఈరోజు రేటు బ్రో?
రేటు బీభత్సంగా బాగున్నాయి రేటు.
ఈరోజు బాగున్నాయా? బూరీ జాతి దున్నపోతు తొంభై ఐదు వేలకు సేల్ అయింది. నైంటీ ఫైవ్ థౌసండ్కు నాలుగు పళ్ళ మీద ఉందంట, ఫోర్ టీతో. చూసుకోవచ్చు క్వాలిటీ కూడా, బుల్లు సైజు కూడా చూసుకోవచ్చు. తొంభై ఐదు వేలకు అమ్ముడైంది, నాలుగు పళ్ళ మీద ఉంది. ఏడు నెలల సుడితో ఉంది. లక్ష ఐదు వేలకు సేల్ అయింది, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్కు. చూసుకోవచ్చు సైజు కూడా వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్కు సేల్ అయింది. రెండు పడ్డలు లక్ష పదివేలకు సేల్ అయినాయి. అందులో ఇది ఒకటి, అంటే ఒక్కొక్కటి యాభై ఐదు వేల ఆకారం పడింది వీళ్ళకు, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ లాగా. ఇది ఒకటి ప్లస్ ఆ లాస్ట్ అనేది ఇది చూసుకోవచ్చు. ఇది అది ఇది రెండు కలిసి లక్ష పదికి సేల్ అయినాయి, ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ లెక్క చూసుకోవచ్చు.
ఈ రెండు దూడలు నలభై ఒకటి వేలకు సేల్ అయినాయి. అంటే ఒక్కొక్కటి ఇరవై వేల ఐదు వందలు పడింది, twenty thousand five hundred each one. Erragadda మార్కెట్లో అయితే మీకు క్వాలిటీ ఉంటాయి, రేటు కూడా బాగానే ఉంటాయి. పడ్డ దూడలు దూడలు చాలామంది ఏంటంటే తక్కువ ఉంటాయి అనేసి చెప్తుంటారు. క్వాలిటీని బట్టి రేట్ అయితే ఉంటాయి. వీటి వయసు దగ్గర దగ్గర రెండు సంవత్సరాల దాకా ఉంటుంది.
పాలిచ్చే గేదె డెబ్బై ఐదు వేలకు సేల్ అయింది. ఎన్ని వచ్చాను పాలు? పాలు ఎన్ని వచ్చి అందాజుగా? మూడున్నర, మూడు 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 కూడా. ఎన్ని రోజులు ఏంటది ఈయన? ఈయన ఎన్ని రోజులు ఏంటది ఈయన? వారమా? చూసుకోవచ్చు. ఇది డెబ్బై ఐదు వేలకు సేల్ అయింది. ఈయన ఒక వారం అయిందంట. సైజ్ చూసుకోవచ్చు. పాలిచ్చే గేదె, దాని కాఫీ ఇది.
సో ఇదే అరవై ఎనిమిది వేలకు సేల్ అయింది. మూడు నెలలు సుడిందంట అన్న. మూడు నెలలు ఉంటే కన్ఫర్మ్ అయినట్టు అన్న? కన్ఫర్మ్ కన్ఫర్మే.
కన్ఫర్మ్ కన్ఫర్మ్
కొన్ని పాలు కూడా ఉన్నట్టు కనిపిస్తుంది.
వాళ్ళు రెండు పూటలు ఇస్తుంది.
రెండు పూట ఇస్తుంది.
చార్ లీటర్స్
ఎన్ని వచ్చాను ఇది దీని తర్వాత అందాజుగా ఒక నాలుగు నాలుగు అట్లా ఇస్తుందా?
నాలుగు నాలుగు
నాలుగు నాలుగు ఇస్తుంది. ఎన్ని అయితే గేదె ఉంటుంది? మూడు అయితే ఉంటుందా? మూడు అయితే గేదె ఉంటుందా?
రెండు ఏళ్ళు లేని ఇంతే మూడు ఉంటుంది.
మూడు ఉంటుంది. ఓకే, చూసుకోవచ్చు ఆర్డర్ క్వాలిటీ కూడా. ఈ రెండు సుడి గేదెలు ఒకసారి అడుగుదాం ఎంత కొన్నారో.
ఎనభై ఆరు వేలకు.
ఎనభై ఆరు వేలు. అది అవుతుంది తొంభై వేలు.
తొంభై వేలు.
అది ఎన్ని నెలలు సుడింది? నాలుగు నెలల?
ఐదు నెలలు.
ఐదు నెలలు. రెండు ఐదు నెలల?
ఇది ఎనిమిది నెలలు.
ఇది ఎనిమిది నెలల? ఓకే, ఇది ఎనిమిది నెలలు ఉందంట చూడి. Eight months pregnant. Size కూడా చూసుకోవచ్చు. ఎన్ని వచ్చాను ఇది పాలు ఈనిన తర్వాత?
ఈయన తర్వాత పూట ఆరు ఆరు ఇస్తుంటుంది సార్.
ఆరు ఆరు ఇస్తుంది. అవతల్లి
ఏడు ఏడు ఇస్తుంది అంట.
ఏడు ఏడు ఇస్తుంది. అది దున్నపోతు మీరేనా? అది కదా దున్న దున్నపోతు దున్నపోతు ప్లస్ గేదె రెండు కలిపి ఎన్ని ఇస్తుంది ఇప్పుడు ప్రజెంట్ కూడా కొన్ని పాలు ఉంటున్నాయా?
ఆ దూడ దాని ఆ దూడ ఏ కొన్ని ఉన్నాయి.
ఒక పూట అట్లా ఇవ్వచ్చా? ఎట్లా అనిపించింది ఎట్లా అనిపించింది అన్న ఈరోజు మార్కెట్?
పిరమే ఉందన్నా, సస్తా లేదు అంత పిరమే సస్తా అనేది లేదు, పిరమే ఉందా.
మార్కెటా? ఈ రెండేనా ఏమన్నా తీసుకుంటున్నావా?
ఈ రెండే తీసుకున్నాను.
ఈ రెండే.
వీటికే రెండు లక్షలు కావాలి, ఇంకోటికే కావాలి.
పదహారు వేలు.
దూడ వచ్చేసి ఇది పదహారు వేలకు సేల్ అయింది, సిక్స్టీన్ థౌజండ్కు.
పదహారు వేలు పదహారు వేలు.
వయసు ఒక సంవత్సరం ఉంటుందా? సంవత్సరం సంవత్సరం దూడ.
సంవత్సరం దుడ్డ
ఇంకేమైనా ఉన్నావా? ఈ ఒకటేనా?
ఒకటి ఇంకా రెండు కొన్నా అక్కడ.
ఇంకో ఏమైనా ఉన్నావా? రెండు కొన్నావా? ఎంత పడ్డాయన్నా?
అవి యాభై ఐదు వేలు.
యాభై ఐదు వేలు.
యాభై అవి రెండు ఈ రెండు అనుకున్నా పక్క పడుకున్నా.
యాభైనా? ఏవి? ఈ రెండు. ఇది ఒకటి ఆ పక్క పడుకునేదే. వీళ్ళు దీని వయసు ఒక రెండున్నర సంవత్సరాలు ఉంటాయి. రెండు సంవత్సరాలు
రెండు ఏడా సంవత్సరం ఉంటుంది.
సంవత్సరం.
ఏడా అరే
ఓకే, ఇది వచ్చేసి ఉంటుంది రెండు సంవత్సరాలు దగ్గర దగ్గర సంవత్సరంన్నర పైన. ఇదైతే సంవత్సరం, ఇది ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాల దాకా ఉంటుంది దీని వయసు. దీని వయసు ఒక సంవత్సరంన్నర ఉంటుంది. మొత్తం అన్న వచ్చేసి ఈ మూడు కొన్నారు. ఈ అన్న కొన్నాడు ఈ మూడు. ఈ రెండు పడ్డలు సేల్ అయినాయి. బ్రదర్ ఎంత కొన్నారు? ఎంత కొన్నారు? One twenty. కట్టినా ఏమన్నా? కన్ఫర్మ్ లేదు. రెండు మూడు నెలలు ఉన్నారు కానీ కన్ఫర్మ్ లేదంటే ఒక్కొక్కటి అరవై వేలు పడింది. లక్ష ఇరవై వేలకు రెండు సేల్ అయినాయి. ఎంత ఉంటుంది బ్రదర్ వయసు? మూడు సంవత్సరాలు ఉంటాయా? మూడు సంవత్సరాలు ఉంటాయి. ఈ రెండేనా ఏమైనా కొంటున్నారా? ఈ రెండే. సైజులు కూడా చూసుకోవచ్చు. ఆర్డర్ క్వాలిటీ కూడా.
ఇది పాడి గేదె యాభై నాలుగు వేలకు అమ్ముడైంది, ఫిఫ్టీ ఫోర్ థౌజండ్కు. దూడైతే ఏం లేదు. అడ్డర్ కూడా చూసుకోవచ్చు. సుడి కూడా ఏం లేదంట. సైజు కూడా చూడొచ్చు గేదె.
బ్రదర్ వచ్చేసి ఇక్కడ నాలుగు దూడలు కొన్నారు. బ్రదర్ ఎంత పడ్డాయి ఒక్కొక్కటి?
నాకు యావరేజ్ పదిహేను వేలు పడ్డాయి.
యావరేజ్గా పదహైదు వేలు పడ్డాయి.
పదిహేను వేలు పడ్డాయి.
ఎట్లా అనిపించింది ఈరోజు మార్కెట్?
ఈరోజు మాత్రం కొంచెం పర్లేదన్న, తక్కువనే ఉంది, రీజనబుల్.
పర్లేదంటే తక్కువనే, రీజనబుల్గానే ఉంది. కొంచెం తక్కువ మంది వచ్చినట్టున్నారు కదా.
నేను చూసినట్టు తక్కువ మంది అయితే జనాలు తక్కువ మందినే ఉన్నారు. కాకపోతే దూడలు కూడా కొంచెం తక్కువే వచ్చినాయి అన్న. మంచి అయితే కొన్నే ఉన్నాయి, ఎక్కువ ఏం రాలేదు.
ఇది జాఫరాబాద్ దూడ. దీని వయసు ఎంత ఉంటుంది బ్రదర్?
నేనంత one and half, one and half, one point three, one point two.
One and half year ఉంటుంది. Next ఇది one point three Murrah. ఇది జాఫరాబాద్ ఉంది, వన్ పాయింట్ టూ ఇయర్స్ అనేసి చెప్తున్నారు. అది ముర్రా ఉంది.
అవునన్న.
సో యావరేజ్ వచ్చేసి సంవత్సరానికి అటు ఇటు ఉన్నాయి.
సంవత్సరం సంవత్సరం నాలుగే కొన్నాను.
అంతే. ఈ నాలుగేనా? సో నీకు వచ్చేసి పదహైదు వేలు పడ్డాయి.
అవునన్న, అరవై వేలు.
పదిహేను నాలుగు అరవై, అరవై వేలు నాలుగు.
ఇవి చిట్టీలు యావరేజ్ చేసుకుంటే పదిహేడు వేలు వస్తుంది అన్న యావరేజ్ నాకు. అంటే ట్రాన్స్పోర్టు
దూడ ఒక ఐదు వందలు ఉంటుందా? దూడకు మూడు వందలు కదా, మూడు వందలే చిట్టి
మాకు ఐదు అక్కడ దూడకు మూడు వందలు చిట్టి అన్న, ఐదు వేలు కిరాయి ఉంటుంది అన్న.
చిట్టి ఐదు వేలు కిరాయి. ఓకే, మొత్తం చూసుకోవచ్చు. ఎట్లా బ్రదర్ ఇవి సాక్కుంటే తీసుకుపోయి వర్కౌట్ అవుతుందా?
మా కోళ్ళ ఫారం ఉందన్న, అవును, దాంట్లో వేస్తాం అన్న.
కోళ్ళ ఫారం ఉందా? దాంట్లో వేసేసి అవి తిరిగి మేస్తాయి, చుట్టుపక్కల వర్కర్స్ ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు.
వర్కర్స్ ఉన్నారన్న మాకు చేసుకుని. అవును, ఇంకా తీసుకుంటా అన్న, చూస్తాను.
ఇంకా అంతేనా? ఇంకా ఏమైనా తీసుకుంటున్నావా? ఇంకా దూడలు చూస్తున్నావా? వచ్చేసి ఎన్ని గేదెలు కొన్నావు బ్రదర్?
రెండు
రెండు గేదెలు కొన్నావు. ఎట్లా అనిపించింది ఈరోజు మార్కెట్?
బాగానే
బాగానేనా? ఏ సూడి గేదెలు కొన్నావా?
సుడిగే
ఇది ఎన్ని నెలల సూడింది బ్రదర్? ఎనిమిది నెలల సూడింది.
ఎనిమిది నెలలు, అది ఏడు నెలలు.
ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. ఎంత పడింది బ్రదర్ ఇది?
ఇది రెండు కలిసి లక్ష యాభై,
రెండు కలిపి లక్ష యాభై. లక్ష యాభై అంటే డెబ్బై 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 ఐదు వేలు పడింది.
సెవెంటీ ఫైవ్.
ఒకటి డెబ్బై ఐదు వేలు పడింది. నీ అంచనా ప్రకారం ఎన్ని వచ్చు బ్రదర్ పాలు ఇది?
ఇది ఎయిటీ అది సెవెంటీ తక్కువ తీసుకోవాలన్న.
నాలుగు నాలుగు ఇస్తాయి.
జాఫరాబాద్
ఎట్లా బ్రదర్ మీరు డైరీకా లేకపోతే ఏదానికి పాలు పోసేది?
డైరీకే పోతుంది.
డైరీకి. ఎంత పడతాయి బ్రదర్ మీకు పాలు?
డైరీకి
అరవై పడతాయి. నెక్స్ట్ ఇది ఒకటి. ఇది ఇదే నెలలు ఉంది సూడి?
ఇది ఏడు నెలల పైన.
ఏ నెలలు ఉంది? ఇవి ఎన్ని వచ్చు బ్రదర్ పాలు?
ఇది నాలుగు నాలుగు వెళ్తాను.
నాలుగు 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 వెళ్తాయి. చూసుకోవచ్చు. రెండు గేదెలు సేల్ అయిపోయినాయి బ్రదర్ అనుకున్నాడు. ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చా బ్రదర్? ఇది ఫస్ట్ టైమా? ఇంతకుముందు erragadda తీసుకుపోయింది సక్సెస్ అయినా?
సక్సెస్ అయినాయి. ఒక రెండు సార్లు లాస్ వచ్చింది.
ఎట్లా?
ఎట్లా అంటే తీసుకెళ్ళినాం ఈడ మేము. తీసుకెళ్ళిన తర్వాత ఒకసారి గుడ్లమాయ వచ్చింది. ఒకసారి ఏమైంది, తీసుకెళ్ళిన తర్వాత నార్మల్ డెలివరీ కాకుండా ఏమైందంటే కాలు రివర్స్ వచ్చినాయి.
ఓకే.
ఒకదానికి కండ్లు పండ్లు సన్లు బాగా చెక్ చేసుకోవాలి ఎవరైనా రైతులు. ఏంటంటే మేము ఇక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఒకదానికి కండ్లు వారాలు ఇట్లా ఒక రెండు సార్లు లాస్ వచ్చింది. నేను ఇప్పుడు రావడం నాలుగోసారి, ఇది నాలుగోసారి ఇప్పుడు తీసుకెళ్తున్నాం.
సో తీసుకుపోయేటప్పుడు మొత్తం జాగ్రత్త చూసుకొని తీసుకోవాలా?
జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి ఏ రైతు అయినా సరే.
ఓకే. ఈ ఆవు ముప్పై వేలకు అమ్ముడైంది. పేదోడు ఉంది. ఈ ఎన్ని రోజులు ఉంటుంది బ్రదర్ ఇది?
నేను రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు. ఎన్ని వచ్చు నేను అంచనా ప్రకారం పాలు? పాలు ఎన్ని వచ్చు?
పాల
నాలుగు నాలుగు ఇస్తుందా? మూడు మూడు ఇస్తుందా?
మూడు మూడు
మూడు మూడు. ముప్పై ఐదు వేలకు కొన్నారు. మూడు మూడు లీటర్లు పాలు ఇస్తానేసి చెప్తున్నారు. జెర్సీ ఆవు, జెర్సీ కదా.
జెర్సీ
ఎంత అవుతున్నాయి బ్రదర్ మీకు పాలు రేటు? ఆవు పాలు మీ సైడ్
అక్కడ డెబ్బై బర్రె పాలు.
ఆవు పాలు డెబ్బై రూపాయలు అవుతున్నాయా? అంత డిమాండ్ ఉందా?